శూలం పట్టిన సుబ్రహ్మణ్య శక్తి ఆయుధం నీదయ్యా, బొజ్జ గణపయ్యకు సహోదర పిలిచిన పలికే దయామయ. శివపార్వతుల బాలకుమార అయ్యకు ప్రణవం తెలిపిన స్వామివయ్యా, నే కొలిచే దైవం నీవయ్యా, నా చేయిని నువ్వు విడువకయ్యా. యజ్ఞస్వరూపుడవు అగ్నినందన, యోగ సాధకులకు యోగీశ్వర, కృత్తికలు పెంచిన కార్తికేయ, గంగ మోసిన గాంగేయ, ఉమాసుతుడవు నీవు స్కంద, ఆరుపడై వీడున వెలసిన శివపుత్ర, ఏ పేరుత నిన్ను పిలిచేనయ్యా, ఏ చోటున నిన్ను వెదికేనయ్యా. శరమున అవతరించిన శరవణ భవ, దేవసేనానివి నీవయ్యా, ద్రవిడుల పాలిటి మురుగయ్యా, వేల్చేపట్టిన వేలాయుధ, వల్లీ దేవయాని సమేత దండాయుధ పాణి, ఆరుముఖాల షణ్ముఖ స్వామి నువ్వు తోడున్న గ్రహ దోషములంటవు మాకయ్యా. తారకాసుర సంహార నెమలి వాహనము నీకయ్యా, కరుణాకర దీనబాంధవ దేవగణాదినాథుడవు నీవయ్యా, నా హృదయ పీఠమున నిలిచిన గురుగుహుడవు నీవయ్యా, నే కొలిచే దైవం నీవయ్యా, నా చేతిని నువ్వు విడువకయ్యా.